రాజంపేట పార్లమెంటులో తెలుగుదేశం పార్టీని ఓడించినారనే నివేదికలు అన్నిట్లా ఎక్కడ చూసినా చలామణిలో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర కూలంకష నివేదిక ఉంది. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి నేను పోతే మీరు చూసింటారు, కొంతమంది జేబులు కొట్టేవాళ్ళు కత్తెరలు ఉపయోగించి జేబులు కత్తరిస్తారు, కత్తెర ఉపయోగించి జేబులు కత్తరిస్తారు. వీళ్ళు కత్తెరలనే కాజేసిన వాళ్ళు వెనకల నుంచి కత్తెర తీసుకొని వచ్చి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసేదానికి చూశారే. తెలుగుదేశం పార్టీ మర్యాద నిలబెట్టేదానికి ఉండారా? సభ్యత సంస్కారం లేని వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి ప్రవేశించి ప్రవేశించి మన పార్టీ పరువు తీస్తా ఉంటే వాళ్ళ కాలర్ పట్టుకొని ప్రశ్నించాలా లేదా తమ్ముళ్ళు? మీరే చెప్పండి. ఆ విధానాన్ని నేను అడ్డుకున్నాను. వెంటనే.